హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో వాలంటీర్లకు భారీ షాక్. ఎన్నికల సమయంలో ఏపీలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ల వ్యవస్థ మార్పులు చేర్పులపై భారీ కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తుంది. రాజకీయ సహజంగా జగన్ ప్రకటిస్తే స్వచ్ఛంద సేవగా వాలంటీర్ల వ్యవస్థను అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటు వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులు చేయనున్నట్లు తెలుస్తుంది. జీతం పెంపుపై నిర్ణయం తీసుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వేతనం పదివేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఈ స్థితిలో వాలంటీర్ల ఉద్యోగంపైన ఆశ పెరిగింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన ఇరవై నాలుగు గంటల్లోనూ వాలంటీర్లో పెను మార్పు వచ్చింది. రాజీనామా చేయని సుమారు రెండు లక్షల పైగా వాలంటీర్లు గురువారం విధులకు హాజరైనట్లు తెలుస్తుంది. వైసీపీ ఎమ్మెల్యే సిఫార్సుతో గ్రామాల్లో చక్రం తిప్పిన వాలంటీర్లు ఎన్నికల కమిషన్ విధులకు దూరంగా ఉన్నారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించడం, పైగా అధికారంలోకి రావడంతో వాలంటీర్లు తమ భవిష్యత్తుపై ఆశ పెరిగింది. మన బతుకు తీరు మారుతుందనే రీతిలో సచివాలయాలు డ్యూటీకి వస్తున్నట్లు తెలుస్తుంది. అయితే వైసీపీ ఎమ్మెల్యేలకు నమ్మిన బంట్లు వ్యవహరించిన వాలంటీర్లు గుండెకోత తప్పలేదు. ఎన్నికల కమిషన్ నిబంధనలు కట్టడిని ధిక్కరించిన ఎమ్మెల్యేలు విధులకు సహాయ నిరాకరణ మంత్రం పాటించారు. తమ వాలంటీర్లు రాజీనామా చేయించారు. ఫలితంగా వృద్ధులకు పెన్షన్ల పంపిణీ నీరు గారిపోతుందని, దీనికి కారణం తెలుగుదేశం కూటమిని ప్రచారాస్త్రం సాధించారు. ఫలితంగా ఏపీలో అరవై ఐదు వేల మందికి పైగా రాజీనామా చేసి తమ స్మార్ట్ ఫోన్లను సచివాలయాన్ని అప్పగించారు. వైసీపీ అధికారులు రాగానే సచివాలయం రింగ్ మాస్టర్లు చక్రం తిప్పుతామని ఆశించారు. అయితే రాజీనామా చేయని వాలంటీర్లను కొనసాగిస్తూ రాజీనామా చేసిన వాలంటీర్ల స్థానంలో నియామకాల కోసం తాజాగా కసరత్తు జరుగుతుంది. ఇక ప్రతి గ్రామంలో ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని చెప్తున్నారు. ఇప్పుడున్న ఐదు వేల జీతాన్ని పదివేల రూపాయలకు పెంపు దిశగా నిర్ణయం అమలు చేయనున్నారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనున్న ఏపీ ప్రభుత్వం పూర్తి విధి విధానాలు ఖరారు చేయనుంది. వాలంటీర్ల నియామకంలో డిగ్రీ ఉత్తీర్ణత చెంది పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల మూడు వరకు వయసు వయోపరిమితికి నిర్ణయించినట్లు తెలుస్తుంది. గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో విధులకు హాజరయ్యేలా మార్పులు చేస్తున్నట్లు సమాచారం. వాలంటీరీ సచివాలయ సిబ్బంది వ్యవస్థ గ్రామ సర్పంచ్ల ఆధీనంలో పూర్తి అధికారం ఉండేలా విధి విధానాలు రూపకల్పన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కొత్తగా ప్రతి గ్రామానికి సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారు. సంక్షేమ పథకాల అమల్లో ఇప్పటివరకు ప్రతి నెల ఇంటింటికి వాలంటీర్ వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసేది. దీనిపైన పునరాలోచన చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం సాగుతుంది. ప్రతి నెల ఇచ్చే పెన్షన్ లబ్ధిదారులకు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేయాలా, ప్రస్తుత విధానం కొనసాగించాలనే అంశంపై ప్రభుత్వం ఏర్పాటు తర్వాత తుది నిర్ణయం తీసుకున్నారు. సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి ప్రాతినిధ్యం వహించేలా కొత్త కార్యాచరణ సిద్ధం అవుతున్నట్లు తెలుస్తుంది. అయితే పాలనలో కీలకంగా మారుతున్న వాలంటీర్ వ్యవస్థపై అన్ని కోణాల్లో కసరత్తు చేసిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకోవాలని కూటమి పెద్దలు భావిస్తున్నారు.